శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. కామధేనువుని దానికి పుట్టినటువంటి దూడని రెండింటిని రోజు శుభ్రం చేసేసానండి వేడి నీళ్ళు కాసి. తర్వాత ఈ రెండింటిని కూడా చెట్టు కింద లోపల ప్లేస్లో కట్టేసుకున్నాము. అయితే కామధేనువుకి ఎదురున్నటువంటి రెండు సన్నకట్లు బాగా లాంగ్గా అయిపోయినాయండి. దూడ తాగలేకపోతుంది, నోట్లోకి వెళ్ వెళ్ళటం లేక. వెనకాల సన్నకట్లు అయితే చప్పలించేసింది, ఏమీ లేవు. అలాగని కామధేనువు దగ్గర ఏమీ పెద్ద పాలు ఉండవండి, దూడకే సరిపోనట్టుగా ఉంటాయన్నమాట. మనం దాన్ని పిండుకుంటే దూడకు పాలు ఉండనే ఉండవు ఒకవేళ బలవంతంగా పిండినా. మా ఆవైతే పాలు కూడా ఇవ్వదండి. ఇది నాలుగవ ఈత. ఈ నాలుగు ఈతల్లో నేను ఎప్పుడు కూడా పాలు తీసి కాసుకుని తాగింది అయితే లేదు, దాని దగ్గర లేవనే చెప్పాలి. అయితే ఈ సన్నకట్టును మాత్రం ఇప్పుడు పిండవలసి వస్తుందండి, ఎందుకంటే చాలా లాంగ్గా ఉన్నాయి, మీకు చెప్పలేను వర్ణించడానికి. అందుకే ఇప్పుడు పిండుతున్నాను అన్నమాట నేను.
ఏయ్
నేను
ఏయ్ కొలది. ఏయ్
బడా
ఏయ్ ఏయ్
ఏయ్
ఓ
ఏయ్
ఓ
ఇంకా దూరంగా ఉండాలి నువ్వు దాని దగ్గర నువ్వే కూర్చోవు అసలు.
చెయ్యగా
ఏం కాసుకుంటావు? అది అలా ఉంటుంది నీకు. నువ్వే కూర్చోడు ఈ పక్కకి, ఆ పక్క ఉండకూడదు.
చెయ్యి.
పాలు పిండేటప్పుడు నిదానంగా కూర్చొని ఉబ్బిడిగా తీసినప్పుడు కాళ్ళు చేతులు నొప్పులు రావండి. ఇలా తన్ని గేదైనా తన్ని ఆవన్నా తీసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా మా ఆవు గురించి అయితే చెప్పుకోవాల్సిన పనే లేదు. నేను ఒంగుని పాలు తీస్తున్నాను, ఇంకా దాని పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. తన్నడం కూడా ముఖం మీదకి కాలు వచ్చేలా తన్నిద్దన్నమాట. చాలా ప్రమాదమే అండి. కానీ పిండించుకోదు, కానీ దానికి రొమ్ములు సలుపులు వచ్చేస్తున్నాయి కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్గా పిండించుకుందనమాట. ఆఖరికి ఎలా అయితేనే ఈ కొన్ని పాలు తీసానండి. ఆవు కోసం నేను దానా ఆడించానండి. మేము చిరుధాన్యాలు పెడతాము. ఏమిటంటే ఉలవలు గంట్లు పెడతామన్నమాట. అయితే ఇన్నాళ్ళ ఉలవల్ని ఉడకబెట్టి వేసేవారు, కానీ పేడలో ఉలవలు బయటకు వచ్చేయటం వల్ల నేను పిండి ఆడించేస్తానండి. ఐదు కేజీల ఉలవలు ఐదు కేజీల గంట్లు కలిపి మరాడించేసాను అనమాట. కేజీ పది రూపాయలు తీసుకుంటారు ఆడటానికి. ఇలా ఆడించినటువంటి పిండిలో రోజు పొద్దుట సాయంత్రం ఒక పావు కేజీ బెల్లం, పొద్దుట పావు కేజీ బెల్లం సాయంత్రం చొప్పున రెండుసార్లు దానా పెడతానండి. ఎందుకంటే గర్భశుద్ధి అవుతుంది కాబట్టి. గర్భంలో ఏమైనా ఉన్నట్లయితే ఈ బెల్లం తీపికి బయటకు వచ్చేస్తాను పెద్దలు చెబుతారు, అందుకనే పెడుతున్నాను అన్నమాట. ఎందుకంటే దీనికి మాయ వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడింది కాబట్టి ఇంకా ఖచ్చితంగా పెట్టాలండి. ఒక ఇరవై రోజుల దాకా బెల్లాన్ని అలా తినిపిస్తూ ఉంటాను. అమ్మకి చెప్పానండి ఆవు ఈనింది అనేసి. అయితే మాయ వేయలేదని కూడా చెప్పాను. అయితే ఏమేం చేయాలో ఆవిడ నాకు కొన్ని సలహాలు ఇచ్చారనమాట. ఆ రకంగానే నేను ఆవు మాయ చే తీసే విషయంలో అన్నీ చేసుకున్నాను. అమ్మ కొద్దిగా జున్ను పాలు తీసానని చెప్పానండి. అయితే జున్ను వండుతావా అని అడిగారు. తక్కువగా ఉన్నాయి వండడానికి ఎలాగా, దానికి తోడుపాలు కూడా లేవని అంటే, అయితే అమ్మ వాళ్ళ ఊర్లో తెలిసిన వాళ్ళకి ఆవు ఈనిందంటండి, కొన్ని పాలు అడిగి తీసుకొని వస్తాను అన్నారనమాట. వాళ్ళైతే కొన్ని మురిపాలు, దానికి తోడేమో దాని ఆవు ఇచ్చిన తోడుపాలు రెండు కూడా ఇచ్చారండి మాకు తెలిసిన వాళ్ళు. ఆ రెండు పట్టుకుని వచ్చారన్నమాట. ఈ లోపు నేను మిరియాలు శొంఠి తెమ్మన్నాను మా వారిని, లూజ్ తీసుకురమ్మన్నాను ఒక ఇరవై వేసి రూపాయలు. ఆయన ఎంత తెచ్చారో నాకు తెలియదు, కానీ వాటిని ప్రొద్దుటే కాబట్టి ఎండబెట్టి టైం లేదు ఇంకా, అందుకని లైట్గా సన్న సెక మీద పొయ్యి మీద పెట్టి వేయిస్తున్నాను అన్నమాట. ఎందుకంటే పొడుమవుద్ది కాబట్టి. తర్వాత పొడుము చేసేసుకున్నానండి సులువుగా అవిద్దని. లోపు అమ్మ బెల్లం కోరారు, వచ్చారు ఈరోజు. అయితే పండక్కి పిలవడానికి వచ్చారన్నమాట అండి. మా చిన్నక్కని నన్ను పిలవడానికి ఇక్కడికి వచ్చారనమాట. ఇక్కడ పిలిచిన తర్వాత చిన్నక్క వాళ్ళు ఊరు వెళ్తారు. అయితే జున్ను వండేయమన్నాను. తను తెచ్చిన పాలు కొద్దిగా తను తయారు చేసేసారనమాట. తయారు చేసేసిన తర్వాత పండక్కి రమ్మని మాకు చెప్పేసి ఇక్కడి నుంచి ఏమో అమ్మ వాళ్ళు చిన్నక్క వాళ్ళ ఊరు వెళ్ళారనమాట అండి. నేనైతే జున్ను వండుకున్నాను.
జున్ను వండేటప్పుడు ఉడికిన తర్వాత ఉడికిందో లేదో తెలియడానికి మేము ఒక చీపురు పుల్లని యూజ్ చేస్తామండి. యూజ్ చేసిన తర్వాత ఆ చీపురు పుల్లని ఇలా నిలబెడతాం. నించున్న నించున్నట్లే ఉడుకు దగ్గరికి వచ్చేసినట్టే అండి. తర్వాత దాన్ని గుచ్చి చేతికి రాసుకున్నామన్నమాట. రాసుకున్నప్పుడు తెల్లగా పాలులా అంటుకుంటే ఇంకా ఉడకాలి, లేకపోతే మొత్తం ఉడికిపోయినట్టండి. ఒకవేళ మనం అప్పుడు దించినట్లయితే తర్వాత బాగోదండి, గట్టిపడిపోయినట్టు తేడాగా వచ్చేస్తుంది అన్నమాట. అయితే పిల్లలకి జున్ను పెడుతున్నానండి ఇప్పుడు. కానీ ఏంటంటే పైన మిరియాలు శొంఠి కారంగా ఉండటం వల్ల పిల్లలు తినరు, వదిలేస్తారు. అయినా కలర్ని చూసి ఇష్టపడరనేసి పైదంతా తీసేస్తున్నాను అనమాట. పిల్లలకి మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి ముందుగా పెట్టేశానండి. అయితే మా ఇంట్లో జున్ను అందరం తింటాము. అయితే నేను జున్ను వచ్చేసి గట్టిగా వండనండి. గట్టిగా వండుకుంటే స్పాంజీలాగా అది జీర్ణ వ్యవస్థకి రాదు, ఒళ్ళంతా నొప్పులు వచ్చేసి అజీర్ణంగా ఉంటుందన్నమాట. మేము గేదె పాలు జున్ను అయినా సరే కొంచెం జ్యూసీ జ్యూసీగా నీళ్ళు వచ్చేలాగే వండుకుంటామండి. ఆవు పాలు పలసగా ఉంటాయంటారండి, అందుకనేమో మాకు కావాల్సిన పద్ధతిలోనే జ్యూసీ జ్యూసీగా తయారయ్యింది. అయితే జున్ను తినేటప్పుడు అందులో వాటర్ వస్తే మాకు ఆ వాటర్ తాగడం చాలా ఇష్టం అన్నమాట.
అంత మస్తు అంత మస్తు.
జున్ను ఫస్ట్ గుంట పెద్దలకు తీసుకున్నానండి కొద్దిగా, అది మీకు ముందు చెప్పడం మర్చిపోయాను. తర్వాతే మిగతా రెండు బాక్సుల్లో పిల్లలకన్నమాట. అవి పెద్దలకు పెడతానండి దేవుడి దగ్గర అయితేను.
ఏంటి శనివారం దళాలు దిగిపోతున్నాడండి.
శనివారం వస్తారా?
ఆ శనివారం శనివారం అండి.
అలాగే అయితే.
అంటే ఉండేది వాళ్ళని మన కిరాయి పోతారు కూడా, అది తీసి వెళ్ళిపోతారు.
ఏమి ఇంకో గేదెం దొరకలేదా బేరానికి?
ఏదండి దొరుకుతారు, శనివారం దిగిపోతాడు.
అలాగేనమ్మా.
అమ్మా ఆ దూరం రా.
మా అమ్మగారు ఇచ్చినటువంటి గేదెని అయితే అమ్మేస్తున్నామండి ముప్పై రెండు వేలకి. ముందు వీడియోలో చెప్పాను కదండి డౌట్గా, ఇప్పుడైతే అమ్మేస్తున్నాము. భజన కూడా తీసేసుకున్నామన్నమాట. అయితే తను తీసుకుని వెళ్తాను శనివారం అని చెప్తున్నారు. అలాగేనండి అని చెప్పానన్నమాట. మా దగ్గర బసవ ఉన్నాడు కదండి, పోతూ మన అదే ఆ కామధేనువు బిడ్డ బసవయ్య ఉన్నాడు కదా, తను దాన్ని కూడా కొనుక్కుంటాను అంటున్నాడు. నేనైతే అమ్మనని చెప్తున్నాను అనమాట.
మేడమ్మా.
అదేనేమో బసవా
అదే.
బసవా, దాని పేరు కూడా పెట్టుకున్నాను నేను, బసవా అని.
ఏయ్ చూసుకో చూసుకో, ఏమందో కొంచెం బుర్ర ఊపిద్ది అంతే. ఓయ్ ఆవుదోన్న అయితే ఎద్దుల బండి కట్టుకోవడానికి అతను అడుగుతున్నారన్నమాట అండి. వాళ్ళ చుట్టాలకి ఎవరికో కావాలంట. నేనైతే ఇస్తానని అయితే మాట ఏమి ఇవ్వలేదండి. శ్రీమాత్రే నమః.